హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే అలాగే కౌలు రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గొప్ప శుభార్త అనుకోవచ్చండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈ రోజున కనుక చూసుకుంటే మనమైతే 1 ఎకరం కలిగి ఉన్న రైతన్నలు, అలాగే 2 ఎకరాలు, 3, 4, 5 ఎకరాల లోపు కలిగి ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అయితే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa నిధులు విడుదలైతే చేస్తున్నట్టు వ్యవసాయ శాఖ మంత్రి గారు అదేవిధంగా సీఎంగా చెప్పారు. వానాకాలం సీజన్ సంబంధించిన మాత్రమే వస్తున్నాయట. వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన కూడా అప్డేట్ అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తంగా పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఫర్దర్గా అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మిస్ అవ్వకుండా ఉండవచ్చు. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నులు 70 లక్షల మంది ఉన్నారు కదా. సో వీళ్ళందరికీ గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ పంట సంబంధించిన పంట డబ్బులు అదే పంటకైతే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో వచ్చేసి ఆ విధంగా ఏ పంటకు సంబంధించిన డబ్బులు ఆ పంటకైతే రాలేదని అనుకోవచ్చండి. సో ఎందుకంటే వచ్చే యాసంగి సీజన్తో పాటు ఇప్పుడు మనకి ఏదైతే యాసంగి సీజన్ ఉందో ఇప్పుడు దీనికి అలాగే వచ్చే మనకైతే మన ఈ యాసంగి సీజన్ అలాగే మన వానాకాలం సీజన్ వచ్చే యాసంగి సీజన్ అలాగే ఇప్పుడు వెళ్ళిపోయిన వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa గురించి కూడా మనకైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదండి గతంలో. సో ఈ రోజున మాత్రమే మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 6 గ్యారంటీ పథకాలు అయితే ఇవ్వబోతున్నాం. అందులో భాగంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa ఈ విధంగా అయితే ఇవ్వబోతున్నాం అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాకపోతే ఈసారి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే నిరాశ అయితే మిగిలించిందండి ప్రభుత్వం. ఎందుకంటే గతంలో చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి rythu bharosa అదే టైంకి అయితే ఇచ్చింది. ఈసారి వచ్చేసి ప్రభుత్వం మారిన తర్వాత ఇంత లేట్ చేస్తుంది దానికి కారణం ఒకటే చెప్తున్నారు, రైతులకైతే రైతు రుణమాఫీ చేస్తున్నాం, దానివల్ల మాకు ఆలస్యం అనేది చెప్పడం అయితే జరుగుతుందండి. సో కానీ ఈ రోజున సీఎం గారు ఏమన్నారంటే మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. అందరికీ డబ్బులు ఇవ్వడానికి మన ప్రభుత్వం దగ్గర ఒక 15,700 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుంది అని మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఉంది. అది కూడా మనకి డిసెంబర్ అయిపోయిన తర్వాత జనవరి 2వ తారీఖు నుంచి పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే రాబోతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అయితే డబ్బులు అయితే వస్తుంది కాబట్టి కొంచెం వేచి ఉండండి. మీ డబ్బులు అయితే ఎటు పోవు కాబట్టి మీకైతే వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.